క్రీస్తు వారి యొక్క సువార్తను ప్రకటించే భాగ్యం మాకు దొరికింది. ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆశీర్వదించబడాలని, రక్షించబడాలని మాకు ఆశ. ప్రభువారు మాకు ఇచ్చినటువంటి పిలుపు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పారు. చెప్పింది సాధారణమైన వ్యక్తి అయితే మేము వచ్చింది వారం కాదు, సాక్షాత్తు సృష్టికర్తే చెప్పాడు కాబట్టి ఆయన మాటకు లోబడి ఈ స్థలానికి వచ్చాం. అనేక పనులు ఉన్నప్పటికీ కూడా, అలాగే మా మిత్రులు అశోక్ గారికి దర్శనము, ఈ ప్రాంత ప్రజలందరూ రక్షించబడాలని సువార్త ప్రకటించమని చెప్పి ప్రభువారు ఇచ్చినటువంటి ఆలోచన ప్రోత్సాహంతో ఈ స్థలానికి చేరాం. దేవుడు గూర్చిన జ్ఞానం కొంతమందికి లేదు అని బైబిల్లో ఉన్నది. ఇది దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించాలంటే దేవుడు ఎవరై ఉన్నారో తెలుసుకోవటానికి కాస్త సమయాన్ని ఇవ్వాలి. అన్నిటికీ సమయాన్ని ఇస్తాం, దేవుడికి మాత్రమే సమయాన్ని ఇవ్వటలేదు. అయితే సృష్టికర్త అయిన దేవుడికి కాస్త సమయం ఇవ్వగలిగితే ఆ సృష్టికర్త ఎవరో మనకు దొరుకుతారు. ఆయన గురించి నేర్చుకోవటం మంచిది. బైబిల్ చెప్తూ ఉంది, నీ బాల్య దినమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అంటాడు. జ్ఞాపకం చేసుకో, సృష్టికర్త ఎవరో తెలుసుకో అని. మరి మేము కూడా అనేక మతాల నుంచి, కులాల నుంచి వచ్చిన వారం. మేము వచ్చిన వారిలో ఇక్కడ అన్ని మతాల్లో ఉన్నవారు కూడా ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నవారు కూడా ఉన్నారు. అది మా మతాలు మా కులాలు మమ్మల్ని రక్షించలేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షించారు కాబట్టి ఆ శుభవార్తను మీకు అందిస్తున్నాం. యేసుక్రీస్తే రక్షకుడు అని ఎందుకు తెలియచేస్తున్నామంటే, ఆయన ఒక్కడే పరలోకము నుండి దిగి వచ్చిన వాడు. ఆయన ఒక్కడికే పరలోకం గురించి తెలుసు, స్వర్గం అంటే ఏమిటో తెలుసు. ఆ స్వర్గ ప్రచారం కొరకే మానవుడిగా మారిపోయాడు, ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ స్వర్గానికి రావడా రావాలంటే మానవుడు యేసు ప్రభువును అంగీకరించాలి అని దైవ గ్రంథములో రాసి అనేక మందికి శుభవార్తను అందించడానికి దేవుడి కృప చూపిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మీకు కూడా శుభవార్త ఏమిటంటే, యేసుక్రీస్తు మానవతీతుడు, యేసుక్రీస్తు పరలోకము నుండి వచ్చిన పరిశుద్ధుడు. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని చెప్పిన పరిశుద్ధుడిని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసు ప్రభు వారు ఎవరై అంటే, యేసు ప్రభు వారు దేవుడై ఉన్నాడు, యేసు ప్రభు వారు సృష్టికర్త అయి ఉన్నాడు, యేసు ప్రభు వారు పరలోకం నుండి భూలోకానికి వచ్చాడు, మానవులందరి కొరకు రక్తాన్ని కార్చాడు. మానవుడు మానవులకి రక్తము అవసరమని అన్ని గ్రంథాలు సెలవిస్తుంది. రక్తము వల్లనే పాప విమోచనని. ఈ లోకంలో ఉన్నటువంటి కోడి రక్తము కానీ, గొర్రెల రక్తము కానీ, మేకల రక్తము కానీ, ఎద్దుల రక్తము వల్ల పాప విమోచన జరగదు. కానీ పరిశుద్ధుడైన దేవుడు మానవావతారముగా వచ్చి బలియాగం అవటము ద్వారా మనుషులకు మనుషుల మీద ఉన్నటువంటి జన్మ పాపము, కర్మ పాపం పోతుందని విశ్వాసముతో యేసు ప్రభు వారు తన యొక్క శక్తి చేత, తన బలము చేత, తన కృప చేత మమ్మల్ని అందరినీ రక్షించుకొని ఈ శుభవార్తను అందిస్తూ ఉన్నాడు. మేము అది నమ్మాం. యేసుక్రీస్తు ద్వారానే మానవుడికి పాప క్షమాపణని, పాప విమోచనని. నీ యొక్క జీవితంలో ఒకవేళ జన్మ పాపము, కర్మ పాపం ఉందేమో, చాలా మందికి అర్థం కాని విషయం, మేము ఎక్కడ పాపం చేశామని. నిజమే, మీరు చాలా మంచి వాళ్ళు, ఏ అలవాట్లు లేని వారు, చెడ్డ అలవాట్లు లేవు, చాలా సంతోషం. కానీ జన్మలో ఒక పాపం ఉన్నది. అది ఆది మానవుడంటే ఆదాము చేసిన పాపం మనుషులందరి మీద అది ప్రాప్తించి ఉన్నది. ఆది మానవుడు చేసిన పాప శాపాలు కొట్టివేయడానికి ఆయన కూడా నవావతారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. బైబిల్ చెప్తుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో, యేసు ప్రభు వారి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే నీ యొక్క నిత్య నీ యొక్క మరణము నుంచి తప్పించడానికి, శాశ్వతమైన మరణము.